Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, తుంబకుప్పం ఆరోగ్య కేంద్రం సంయుక్త ఆధ్వర్యంలో ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం అవగాహన ర్యాలీ నిర్వహించారు. డాక్టర్ లోహిత్ చంగల్ రాయన్ ఎయిడ్స్ పై ప్రజలకు అవగాహన కల్పించి మానవహారంగా నిలబడి ప్రతిజ్ఞ చేయించారు. Medical officer doctor Sirisha, hospital సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మనుషులకి ఎలా సోకుతుందంటే అన్ప్రొటెక్టెడ్ సెక్స్ ద్వారా సోకుతుంది. మళ్ళా బ్లడ్ అండ్ బ్లడ్ ప్రోడక్ట్స్, అంటే ఎప్పుడైనా రక్తహీనత ఉన్న వాళ్ళు లేదా జబ్బు పడిన వాళ్ళు రక్తము లేదా రక్తం సంబంధించిన ప్రోడక్ట్స్ లైక్ ప్లేట్లెట్స్ కానీ ప్లాస్మా కానీ ట్రాన్స్ఫ్యూజన్స్ చేసుకున్నప్పుడు ఈ ఎయిడ్స్ అనేది సోకడం జరుగుతుంది. అదేవిధంగా ఏదన్నా నీడిల్స్, ఎవరన్నా హెచ్ఐవి పేషెంట్స్ వాడిన నీడిల్స్ కనుక వాటితో ఇంజెక్షన్స్ వేసుకున్న సోకడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే తల్లి నుంచి బిడ్డలకి సంక్రమణ. ఆ తల్లికి కనుక హెచ్ఐవి ఉన్నట్లయితే బిడ్డకి ఖచ్చితంగా సంక్రమించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ నాలుగు కూడా ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇది అన్ప్రొటెక్టెడ్ సెక్స్ అనేది మన దేశంలో ముఖ్య కారణం అన్నమాట ఈ ఎయిడ్స్ వ్యాప్తి చెందడానికి. సో ప్రతి ఒక్కరూ వాళ్ళకి తెలిసిన పార్ట్నర్స్తోనే అన్ప్రొటెక్టెడ్ సెక్స్ చేయాలా, తెలియని వాళ్ళతో విత్ ప్రొటెక్షన్ సెక్స్ చేయాలా. అదేవిధంగా ఎప్పుడైనా రక్తం ఎక్కించుకోవాల్సి వస్తే గుర్తింపు పొందిన బ్లడ్ బ్యాంక్స్ నుంచి మాత్రమే రక్తం తీసుకొని రక్తం ఎక్కించుకోవాలా. నెక్స్ట్ ఒకవేళ తల్లికి హెచ్ఐవి ఉన్నట్లు నిర్ధారణ అయితే ఖచ్చితంగా తల్లి తన గర్భం దాల్చిన సమయంలో మందులు తీసుకున్నట్లయితే బిడ్డకు రాకుండా కాపాడచ్చు. అదేవిధంగా బిడ్డ పుట్టిన వెంటనే బిడ్డకి ఇవ్వాల్సిన మందులు కూడా కొన్ని ఉంటాయి. సో ప్రతి ఒక్కరు గర్భవతులు హెచ్ఐవి పరీక్ష చేసుకోవాలా. అదేవిధంగా ఎవరికైనా కూడా డౌట్లు ఉన్నట్లయితే లేదో ఏదన్నా వేరే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిజీజెస్ ఉన్నట్లయితే వాళ్ళందరూ కూడా ఈ హెచ్ఐవి పరీక్ష చేసుకొని తగిన మందులు వాడాల్సిందిగా కోరుతున్నాను. మందులు, ఈ హెచ్ఐవి మందులు అన్నీ కూడా పూర్తిగా ఉచితం. దాదాపు ఒక నెలకి 3000 రూపాయల మందులు మనకు ప్రభుత్వం నుంచి ఉచితంగా ప్రజలకు, హెచ్ఐవి పేషెంట్స్కి అందుతుంది. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా హెచ్ఐవి పేషెంట్స్ పట్ల వివక్ష అనేది తగదు. చాలామంది హెచ్ఐవి పేషెంట్స్ని అంటుకోకూడదు, వాళ్ళతో కలిసి జీవించకూడదు, అట్లాంటి అపోహలు ఉన్నాయి. సో ఈ హెచ్ఐవి అనేది తాకడం వల్లనో లేదా వాళ్ళ పక్కలో కూర్చొని భోంచేయడం వల్లనో వాళ్ళ చెమట టచ్ చేయడం వల్లనో హెచ్ఐవి రాదు. సో ఎవరన్నా హెచ్ఐవి పేషెంట్స్ ఉన్నట్లయితే వారి పట్ల దయ చూపించండి, వారి పట్ల వివక్ష చూపించకండి. ఖచ్చితంగా ఈ హెచ్ఐవి పరీక్ష ఎవరైనా కూడా ఉచితంగా ఏ ప్రభుత్వ ఆసుపత్రుల్లో అయినా ఉచితంగా చేసుకోవచ్చు. సో ప్రతి ఒక్కరూ రాబోయే రోజుల్లో హెచ్ఐవి రహిత సమాజం కోసం అందరూ కృషి చేద్దాం. Thank you.